మటన్ సూప్ ఇదో బావా.
ఆహా, సూప్ తాగితే బిర్యానీ తక్కువ తింటారానే, బిర్యానీ కావాలా?
ఇది తాగితే ఇంకా ఆకలి ఎక్కువైద్ది.
అవునా?
కుమ్మే.
అబ్బా భలే ఉంది ఇదే.
ఏందిరా సూప్ ఎట్టుండేది అట్టే ఉంది, తాగవా?
సూపులు గీపులు నేను తాగను మావా, నీకు తెలుసు కదా.
ఇడ్దా నేను తాగుతా.
ఆహా, ఏంది బామర్ది వేడి వేడిగా పొగలు పొగలు కక్కుతాంది, త్వరగా కానీ.
భయ్యా సూపర్, దీన్ని చూస్తుంటే ఇంకా ఆకలేస్తుంది. రేయ్ నువ్వు తినలేవురా, ఇవి పెద్ద పెద్దోళ్ళకి. ఇదో ఇదో ఈ చిన్న ముక్క కావో.
బావా ఎటుంది మటన్ మండి బిర్యానీ?
అబ్బా సూపరు.
మరి అట్టుంటుంది మనం ఇచ్చే పార్టీ. కుమ్మే బావా, అంగా ఏమన్నా కావాలా?
అబ్బా ఇప్పటికే ఓవర్ అయిందిరా.
ఏందిరా ముగ్గురం తిన్నాం, నీది ఎట్టుండేది అట్టే ఉంది.
నేను పెద్దగా తిన్నా నీకు తెలుసు కదా మావా.
సర్లే ఇద్దా, అది కూడా నేనే తింటా.
ఏందిరా వాడేం తినలా, ఎందుకు పిలుచుకొని వచ్చినావురా?
ఏంది బావ నువ్వు మాట్లాడేది? బర్త్డే అయ్యింది, పార్టీ చేది ఈడే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటే.